నేను కానీ దగ్గరగా ఉంటే మొహం మీద తిట్టేసేలా ఉన్నారు. ఎవరక్క అంటారా? ఇంకెవరండి బాబు, మీరే. లాంగ్ వీడియోస్ పెట్టట్లేదని ఒక్కొక్క సిస్టర్కి కోపాలు వచ్చేస్తున్నాయి. లాంగ్ వీడియోస్ పెట్టండి అక్క, నాకు కోపం వచ్చేస్తుంది, లాంగ్ వీడియోస్ కానీ పెట్టకపోతే మీ ఛానల్ అన్సబ్స్క్రైబ్ చేసేసుకుంటాను అని ఒక్కొక్కరు బెదిరిస్తున్నారు అనమాట. ఏం బాధపడద్దు, పెడతాను లాంగ్ వీడియోస్ కూడా. చెప్పాను కదా, ఒక మంచి కంటెంట్తో వీడియోస్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను, అందుకనే ఆగుతున్నాను అనమాట. కొంతమంది సిస్టర్స్ అడుగుతున్నారు, అక్క మేము ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాము, ఏం ఉండాలి, ఏం కొనుక్కోవాలి, ఎలా స్టార్ట్ చేయాలి, ప్రతిదీ అడుగుతున్నారు. ప్రతిదీ చెప్పడం మనకి ఎలా సాధ్యమండి. ఇంకా నేను బిజినెస్ కోసం అని వాట్సాప్ నెంబర్ పెడితే డైరెక్ట్ ఫోన్లు చేస్తున్నారు, అలాగే మెసేజెస్ కూడా చేస్తున్నారు. వాళ్ళందరికీ నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలన్నా యూట్యూబ్లోనే ఉంది. చాలా మంది చదువుకున్న వాళ్ళే ఉండుంటారు కదా, ఈజీగా అర్థం చేసుకోగలరు. నేను యూట్యూబ్ గురించి నేర్చుకోవడానికి ఇంచుమించు త్రీ మంత్స్ నేర్చుకున్నాను. వీడియోస్ తీయడానికి ఏమేమి ఉండాలి అని అడుగుతున్నారు. ఏం అవసరం లేదండి, మంచి క్లారిటీ ఉన్న ఫోన్ ఒకటి ఉంటే సరిపోద్ది. నేను ఇప్పటికీ కూడా ఓన్లీ ఫోన్ మాత్రమే వాడుతున్నాను, అలాగే ఒక చిన్న ట్రైప్యాడ్. యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఒకటైతే చెప్తానండి, ఎవ్వరు కూడా ఎవరిని కూడా మాకు హెల్ప్ చేయండి, మా ఛానల్ కి హెల్ప్ చేయండి అని మాత్రం అడగొద్దు, ఎందుకంటే ఎవ్వరు చేయరు. ఏదైనా ఒక మంచి కంటెంట్ అనుకున్న తర్వాత యూట్యూబ్ లోకి రండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. నేను చెప్పేది అర్థం చేసుకుంటారా అనేసి అనుకుంటున్నాను.